నమస్తే అండి. ఏపీలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో డబుల్ ఇంజిన్ సర్కారు నడుస్తుంది. కూటమి నాయకులేమో దూసుకుపోతుంది అన్ని రంగాల్లో కూడా అనేటటువంటి విధంగా వారు చెప్తున్నటువంటిది. అయితే దీనిపైన కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ మంత్రులుగా చేసున్నారు, చాలా అనుభవశాలి తులసిరెడ్డి గారు కొన్ని కామెంట్స్ చేశారు. అది కామెంట్స్ అనే కాదు, అది నిజమని చెప్పాలి, వాస్తవమే. ఎందుకంటే అది ప్రజలు కూడా ఇప్పుడు దాన్ని అనుకుంటున్నటువంటిది, ఏకీభవించినటువంటిది. అయితే ఆయన ఏమన్నారు అని అంటే, కూటమి సర్కారు ఒక ఏడాది పూర్తయినటువంటి సందర్భంలో ఈ విధంగా దూసుకుపోతున్నామని చెప్తున్నారు, కానీ అప్పుల్లో మాత్రం దూసుకుపోతున్నారు. రికార్డే ఇది. ఈ ఏడాది ఈ సర్కారు చేసినటువంటి అప్పులు లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల నాలుగు కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఇది ఆల్ టైమ్ రికార్డే కదా. మరి వారు అన్నది నిజమే, అప్పుల్లో దూసుకుపోతుంది. మరి వీటిని ఏం చేస్తున్నారు అన్నది అది వాళ్ళ వాళ్ళకే తెలియాలి అన్నది ఇప్పుడు ప్రజలు ఇది అనుకుంటున్నటువంటిది. కానీ అభివృద్ధిలో వెనుకబడింది, చతికిలబడింది. కేంద్రం నుంచి గ్రాంటు తెచ్చుకోవడంలో చతికిలబడింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి హయాంలో కేంద్రం నుండి రాష్ట్రానికి వచ్చినటువంటి గ్రాంటు ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అయితే, అది ఈ సర్కారు వచ్చాక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై వేల నూట ముప్పై ఐదు కోట్లకు కోట్ల రూపాయల కంటే పద్నాలుగు వేల ఐదు వందల అరవై మూడు కోట్ల రూపాయలు తగ్గింది. మరి ఇది సాధించారు ప్రగతి. ఇంకా రాష్ట్ర సంజీవని లాంటి ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి హయాంలో అడగటం లేదు, లాలు చెయ్యాడు అని అనేటటువంటిది. అప్పటికి తగినటువంటి మెజారిటీ కేంద్రంలో ఉంది వాళ్ళకి, జగన్ మాట వినేటటువంటి పరిస్థితి వాళ్ళకి లేదు. కానీ ఇప్పుడు అంత మెజారిటీ లేదు, వీరి మాట వినేటటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా దాని గురించి ప్రస్తావన లేదు. ఇంకా రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ ప్యాకేజీ నిధులు రాలేదు. మరి కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు, రుద్రరాజపట్నం వాడరేవు నిర్మాణం కాలేదు, నిర్మాణం కాలేదు. మరి అమరావతికి ఏమో గ్రాంట్కి బదులు అప్పులు ఇస్తామంటున్నారు. పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు నత్తనడకగా సాగుతుంది. విశాఖ మెట్రో, అలాగే విజయవాడ మెట్రో అన్నారు, అది అలా ఉంది. సంపద సృష్టించడం బదులు సంపద ఆవిరైపోతూ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెవెన్యూ రాబడి లక్ష డెబ్భై మూడు వేల తొమ్మిది అరవై మూడు కోట్ల అయితే అది జగన్మోహన్ రెడ్డి హయాంలో. అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ సర్కారులో రెవెన్యూ రాబడి లక్ష అరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలు, అంటే ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు తగ్గింది. అంటే అది సంపద సృష్టి ఇదేనేమో, మరి సంపద ఆవిరై ఆవిరైపోవడమేనేమో.
జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు, ధ్వంసం చేసేసాడు, ఇట్లా దుబారా అనేటటువంటివి ఇదేనేమో. మరి పెట్టుబడి వ్యయము, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జగన్ హయాంలో ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఉంటే, అదే ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ సర్కారు హయాంలో పంతొమ్మిది వేల నూట డెబ్భై ఆరు కోట్ల రూపాయలు, అంటే నాలుగు వేల నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలు తగ్గింది. మరి జిఎస్టీ వసూళ్లు కూడా తగ్గాయి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మేతో పోలిస్తే జిఎస్టీ వసూళ్లు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే మాసాల్లో జిఎస్టీ రాబడి తగ్గిపోయింది. అంటే ప్రజల కొనుగోలు శక్తి తగ్గింది. మరి ప్రజల కొనుగోలు శక్తి ఎందుకు తగ్గింది? అక్కడ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇచ్చేవాడు, ఆ ఇచ్చి అవి కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు సంక్షేమ పథకాలు కూడా వీరిస్తామన్నటువంటి సూపర్ సిక్స్ నత్తనడగా నడుస్తున్నటువంటి పరిస్థితి. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు పడిపోయాయి, పాతాళానికి వెళ్ళిపోయాయి. విద్యుత్ ఛార్జీలు చూస్తే ఏకంగా ఒకేసారి పదిహేను వేల నాలుగు వందల అరవై కోట్ల బాదుడే బాదుడు. ప్రజల భయాందోళన. ఇంకేం జిఎస్టీ పెరుగుతుంది, వాళ్ళు ఇంకేం ఏమైనా కొనుక్కోగలుగుతారు, ఈ కరెంటు బిల్లులు కట్టుకుంటేనే సరిపోతుంది బాబు అని ఏడుస్తున్నారు ఇప్పుడు. మరి కూటమి సర్కారు అలాగే కూటమి నేతలు చెప్పినటువంటి ఏంటి, రాష్ట్రం దూసుకుపోతుందని. నిజమే, వారు అనేది రాష్ట్రం అప్పుల్లో మాత్రం దూసుకుపోతుంది, అభివృద్ధిలో మాత్రం చతికిల పడిపోయింది. ఇంకా నిన్న ఈ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు విజయోత్సవ సభలో ఏం చెప్తారు, ఆయన వాడిన భాష ఏంటి, మాటలు అనుచితం. అవి తొక్కి నార తీస్తారా, కాలుకి కాలు మక్కికి మక్కి తీస్తాడంట. ఇలాంటి మాటలు గతంలో కూడా ఆయన అనేక సందర్భాల్లో అన్నారు. అధికారంలో లేనప్పుడు గతంలో జనసేన పార్టీ కార్యాలయంలో తమాషాగా ఉందా కొడకల్లారా, ప్యాకేజీ గీకేజీ అంటే చెప్పు చూపిస్తూ పళ్ళు రాలగొడతా, వెదవల్లారా, సన్నాసుల్లారా, చవటల్లారా, దద్దమ్మల్లారా అంటూ ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం. అలాగే కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకింది అనేటటువంటి సామెత. ఈయన వాడే భాష ఇట్లాగా మాట్లాడుతుండి ప్రతిపక్షాలు ఏమైనా అంటే కబడ్దార్ జాగ్రత్త ఇట్లాగా మాట్లాడేటటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఈయన ఆ గతంలో ఏమన్నారో అది పక్కన పెట్టేసి ఈయన ఇప్పుడు నీతులు చెప్తున్నాడు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు నీతులు చెప్తే మంచిది, ఇప్పటికైనా ఆ భాష కూడా మారలేదు కదా అని కూడా ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయము. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.